ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించిన ప్రముఖ సినీ నటుడు ఎన్టీఆర్. ప్రముఖ సినీ నటుడు ఎన్టీఆర్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. తన వ్యక్తిగత హక్కులకు భంగం కలిగించేలా సోషల్ మీడియాలో కొందరు వ్యవహరిస్తున్నారనేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ మన్మీత్ సింగ్ అరోరా సోమవారం విచారణ జరిపారు. ఈ పిటిషన్పై ఎన్టీఆర్ వ్యక్తిగత హక్కులు ప్రతిష్టకు భంగం కలిగించేలా సోషల్ మీడియా, ఈ కామర్స్ వేదికగా అనేక పోస్టులు వైరల్ అవుతున్నాయని వాటిపై చర్యలు తీసుకోవాలని ఎన్టీఆర్ తరపు న్యాయవాది సాయి దీపక్ న్యాయస్థానాన్ని కోరారు. పిటిషన్ స్వీకరించిన న్యాయస్థానం 2021 IT చట్టం ప్రకారం సదరు ఖాతాలపై విచారణ జరిపి 3 రోజుల్లోగా సోషల్ మీడియా 3 రోజుల్లోగా చర్యలు తీసుకోవాలని సోషల్ మీడియా సంస్థలను ఆదేశించింది. తదుపరి విచారణ డిసెంబర్ 22కు వాయిదా పడింది. అలాగే వ్యక్తిగత హక్కులు భంగం కలిగించేలా అభ్యంతరకర పోస్టులు తొలగించాలని ముందుగా సోషల్ మీడియా వేదికలను సంప్రదించాలని జస్టిస్ మన్మీత్ ప్రీతం ఈ సందర్భంగా సూచించారు. ఆ తర్వాత న్యాయస్థానానికి ఆశ్రయించాలని, తర్వాత న్యాయస్థానం వద్దకు రావాలని అన్నారు. గతంలో బాలీవుడ్ నటుడు అజయ్ దేవగన్ ఇలాంటి పరిస్థితే ఎదురవగా అప్పట్లో కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను న్యాయవాది ఈ సందర్భంగా న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. గతంలో ఇలాంటి అంశాలను లేవనెత్తు పలువురు ప్రముఖులు, సినీ ప్రముఖులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. వీరిలో తెలుగు నటుడు నాగార్జున, బాలీవుడ్ నటులు ఐశ్వర్యరాయ్, అభిషేక్ బచ్చన్, అమితాబ్ బచ్చన్, కరణ్ జోహార్, అనిల్ కపూర్, ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకులు శ్రీ శ్రీ రవిశంకర్ కూడా ఈ లిస్టులో ఉన్నారు. తమ వ్యక్తిగత హక్కులకు భంగం కలిగించేలా ఉండే ఖాతాలపై చర్యలు తీసుకోవాలని పలువురు ఇదివరకే ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. ఇప్పుడు ఈ లిస్టులో ప్రముఖ తెలుగు నటుడు ఎన్టీఆర్ కూడా చేరిపోయారు.